హాయ్ హలో అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఒక మంచి హార్వెస్ట్ ఉందండి. ఇంకా ఇప్పుడే వర్షం అయితే పడిపోయింది. ఇంకా వర్షం అయిపోయిన తర్వాత అయితే హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చూడండి బెండకాయలు అయితే ఎంత బాగున్నాయో చూడ్డానికి. చాలా ఉన్నాయి ఈరోజు బెండకాయలు అయితే. చూడండి చెట్ల పైన ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇవన్నీ నాటు బెండలండి, నేలపైన వేసుకున్న బెండ చెట్లు ఇవి. ఎంత బాగున్నాయో చెట్ల పైన చూడ్డానికి. ఇంకా ఇవన్నీ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుంటాను. ఇంకా ఇప్పుడే వర్షం అయితే తగ్గిందండి. ఇంకా కొన్ని కొన్ని చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా తగ్గింది కదా అని హార్వెస్ట్కి అయితే వచ్చేసాము. ఇంట్లో కూరగాయలు ఏం లేవు. ఇంకా గార్డెన్లో అయితే మన గార్డెన్లో ఎప్పుడంటే అప్పుడు ఉంటాయి కదండి. ఇంకా కూరగాయలు అయితే ఇంకా కట్ చేసుకొని వెళ్ళి వంట చేసుకోవడమే. ఇంకా ఫస్ట్ హార్వెస్ట్ అయితే ఇంకా దోసకాయలతో స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ కవర్ చేసి అయితే దోసకాయకి కట్టేశాను. చూద్దాం ఎలా ఉందో. 2 డేస్ అవుతుంది, వద్దాం వద్దాం అనుకుంటే ఇంకా హార్వెస్ట్ అయితే చేయలేకపోయా. కొంచెం కలర్ వచ్చేసింది ఇంకా దోసకాయ పైన. పర్లేదు, అయినా కూడా తినేయచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇంకోటి కూడా ఉందండి. ఇంకా 2 దోసకాయలు అయితే వచ్చినాయి ఈరోజు. ఇది కూడా కట్ చేసుకుందాం. ఇంకా ఇలా కవర్ చేసి కట్టేయకపోతే ఇంకా పురుగు అయితే వస్తుంది. ఇంకా పురుగు కుట్టేసింది అంటే కాయలు అయితే పెరగవు, ఇంకా పాడైపోతాయి. అందుకని ఇలా కవర్ చేసి కట్టేస్తానండి. ఇలా కవర్ చేసి కట్టేస్తే ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు, మంచిగా వచ్చేస్తాయి ఇంకా మనకైతే తినడానికి. చూడండి ఇది కూడా చూడండి ఎంత బాగుందో దోసకాయ. ఇంకా ఇది కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎంత బాగున్నాయి కదండి. ఇంకా 2 అయితే వచ్చినాయి. కొంచెం పెద్దగా అయిపోయినాయి ఈసారి హార్వెస్ట్లో. కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం పాలకూర ఉందండి. ఇంకా ఈ సీజన్లో అయితే ఇంకా పాలకూర విత్తనాలు ఏం వేసుకోలేను. ఇవైతే లాస్ట్ టైం వేసుకున్న విత్తనాల నుండి వచ్చిన పాలకూరే అండి. ఇంకా మంచిగా వచ్చేస్తుంది కదా అని చెప్పి అలాగే ఉంచేశాను. మొత్తం టైర్లన్నీ కాల్ చేశాను కానీ ఇది మాత్రం కాల్ చేయలేదు. ఇంకా ఇంత బాగా వస్తుంది కదండి, ఇంకా అందుకనే తీసేయలేదు. కొంచెం వచ్చినా కానీ మంచిగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఒక కట్ట మందం అయితే వచ్చేసింది. పప్పులో వేసుకోవడానికి సరిపోతుంది. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి. ఇంకా టమాటాలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా టమాటాలు అయితే కొన్ని కొన్ని వస్తున్నాయండి. ఈరోజు కొంచెం దూర దూరగా ఉన్న కాయలు కూడా కట్ చేసుకుంటాను. మరీ ఎక్కువేం లేవు, కొన్ని మట్టికే ఉన్నాయి టమాటాలు. వచ్చిన కాడికి బాగానే వచ్చాయండి.
ఇప్పుడే కొంచెం వర్షం అయితే పడిపోయింది. ఇంకా వర్షం పడిపోయిన తర్వాత హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా చెట్లపైన కూరగాయల పైన మొత్తం వాటరే ఉన్నాయి. చల్లటి గాలి, చల్లటి వాతావరణంలో హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి. ఇంకా వంకాయలు కూడా కట్ చేసుకుందాం. వంకాయలు అయితే లేతగా ఉన్నాయి, ఇంకా కొన్నే ఉన్నాయి. ఇంకా లేతగా ఉన్నా కానీ కట్ చేస్తున్నానండి, ఇంకా కర్రీ కోసం కావాలి కదా అని చెప్పేసి. ఈ వంకాయ మొక్కలు అయితే పాత మొక్కలే అండి. ఇంకా కొత్తగా పెట్టుకున్న వంకాయ మొక్కలు ఇప్పుడిప్పుడే కాపు స్టార్ట్ అవుతున్నాయి. ఒకటి రెండు అలా వస్తున్నాయి అంతే. వంకాయలు అయితే వచ్చిన కాడికి లేతగా వచ్చాయండి. కొన్నే వచ్చాయి కానీ లేతగా ఉన్నాయి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి చూసుకుంటూ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడైతే చూడండి, ఈ వంకాయ చెట్టుకు మొత్తం మిల్లీ బగ్స్ వచ్చేసింది. ఇంకా దీన్ని ఏం చేయలేం, కట్ చేసి పక్కన పడేయడమే. ఇక్కడైతే కొన్ని బెండకాయలు ఉన్నాయండి. బెండకాయలు కూడా హార్వెస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఇవి హైబ్రిడ్ బెండ అండి, నాటు బెండ కాదు. ఇవైతే నాటు బెండ. చూడండి బెండకాయలు ఇవైతే ఎంత బాగున్నాయో, నాకైతే చాలా ఇష్టం ఈ బెండకాయలు అయితే. చిన్న సైజు బీరకాయలా ఉన్నాయి కదండి, ఎంత బాగున్నాయో. ఇంకా కర్రీ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది వీటిదైతే. వర్షాలు అయితే ఎక్కువగా పడ్డప్పుడు గోచిక్కుడు మొక్కలు అయితే మొత్తం పోయాయి గార్డెన్లోవి. ఇంకా ఈ బెండ చెట్లు కూడా ఎట్లుంటాయో అనుకున్నాను, కాకపోతే కాపు అయితే మంచిగా వస్తుంది, మంచిగా నిలదొక్కున్నాయి, కాపు కూడా మంచిగా వస్తుంది. ఇదిగోండి మా గార్డెన్లో వచ్చిన ఒక మంచి చిన్న హార్వెస్ట్. వచ్చిన కాడికి కూరగాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. హాఫ్ కేజీ పైనే బెండకాయలు వచ్చినాయి. ఇంకా దోసకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కొన్ని వంకాయలు, కొన్ని టమాటాలు, ఇంకా కొన్ని పూలండి. వర్షం నీళ్ళతోనే తడిచిపోయి ఉన్నాయి కూరగాయలు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.